ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగను జరుగును వారు వేడుకొనుక్కొనుగు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము రాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలు పొందండి దేవ దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుత్వ ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు వరుస క్రమంలో ధ్యానం చేస్తూ దేవునిలో దేవుని వాక్యములో ఎదుగుతూ వద్దిలుతూ దేవుని వాక్యమనే దర్పణములో తమ వ్యక్తిగత జీవితాన్ని పరిశీ పరిశీలించుకుంటూ పరిశోధించుకుంటూ పరీక్షించుకుంటూ దేవుడు కోరిన జీవిత అనుభవాలలోనికి మరల్చబట్టకు మార్పును నిలించబట్టకు దేవుడు మనతో చేయించిన అనుదిన ఉపదేశములను బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తున్నారు పాతని బంధన అది గతించిపోయిన చరిత్ర మాత్రమే కాదు ప్రస్తుత జీవిత సాక్ష్యాలకు సాదృశ్యాలుగా నేటి మన జీవితాన్ని క్రమపరుచుకోవడానికి దేవుడు అనుగ్రహించే అవకాశాలుగా సూచనలుగా హెచ్చరికలుగా మనము భావించాలి అందుకే పాత నిబంధన కేవలము పాత నిబంధన కాలపు గతించిన వారి చరిత్ర మాత్రమే కాదు ఆ చరిత్రలో దేవుడితో వారి కలిగిన సం సంబంధాలు కానీ సంభాషణలు కానీ సందేశాలు కానీ వాటి ద్వారా మనకు కావలసిన ఆధ్యాత్మిక సూచనలు కానీ ఇవన్నీ కూడా మనకు అందించబడ్డాయి కాబట్టి క్రమంగా మనం ధ్యానం చేస్తుండగా ఒక్కొక్కటికి మనకు వినిపించబడే ప్రతి వర్తమానాన్ని పర్సనల్గా రిఫ్లెక్ట్ చేయబడుతున్నాయి కనుక మనం అన్వయించుకుందాం అనుసరిద్దాం ప్రార్థన చేద్దాం కృపగల దేవా దైవ తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక వర్తమానములు బట్టి ప్రభాస్థతులు చెల్లిస్తూ మీ లేఖనాల నుంచి అనేక అంశములు మీరు మాకు బోధిస్తున్నారు ప్రభాస్థతులు చెల్లిస్తూ వాటిని ఆలకించుటకు అంగీకరించుటకు అన్వయించుకున్నటకు అనుసరించుటకు మీ కృపదై చేయమని మా రక్షకుడిని ఏసు నామని అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె స్నేహితుల నేటికొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గంధము ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తలమీదికి శిక్ష రప్పించి నీతి నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతిని నిర్ధారణ చేయము స్నేహితులరా గత రెండు దినాలు దేవాలయం యొక్క ఆవశ్యకతను గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం అదే రీతిగా దేవాలయంలో ప్రార్థన చేసినప్పుడు నీ నేత్రములు రేయింబగలు ఆ దేవాలయం వైపు ఉండాలి ఎందుకు అన్నదానికి ఆ సలోమును భక్తుడు వాడిన ఏంటంటే నీ నేత్రములు దివారాత్రులు రేయింబగలు ఈ ఆలయం వైపు ఉండాలి మేము ప్రార్థించిన ప్రతిసారి అంగీకరించి మా విన్నపములను మా మనములను ఆలకించి మమ్మల్ని క్షమించాలి అనే భావాన్ని మరి నిన్న మనం ధ్యానం చేశాం ఈ క్రమంలో అనేక అంశాలు సొలోమును భక్తుడు ఒక్కొక్కటిగా వ్యక్తపరుస్తూ ప్రతి అంశము వెనుక మా ప్రార్థన విని క్షమించు మా ప్రార్థన విని క్షమించు అనే పదాలు అధికంగా వాడబడుతున్నాయి కాబట్టి ఆ పదాలు కొద్దిగా నేను ఈ దినము మీ ముందుకు తీసుకుని రావాలని తలస్తున్నాను ముప్పై ఒకటవ అవసరం గమనిస్తే ఎవడైనానో తన పొరుగువానికి అన్యాయం చేయగా అతని చేత ప్రమాణము చేయించినకు అతని మీద ఒట్టు పెట్టబడిన ఎడల అతడు ఈ మందిర మందుల నీ ఆ ఒట్టు పెట్టినప్పుడు నీ ఆకాశమందు విని నీ దాసులకు న్యాయం తీర్చి హాని చేసిన వారి తల మీదకి శిక్ష రప్పించి నీతి నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతిని నిర్ధారణ చేయి అసలు ఒట్టు పెట్టుకోవడమే తప్పు కానీ అక్కడ పొరుగు వాని చేత అన్యాయముగా అతని చేత ప్రమాణం చేయించడం అన్యాయంగా ప్రమాణం చేయించడం సో ప్రమాణమే పొరపాటు ఎందుకంటే నీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండాలి అంటాడు అప్రమాణం చేయొద్దు అంటాడు క్రత నిబంధనలు కూడా ఆ కొండ మీద ప్రసంగంలో మతేసు వార్త ఐదు వార చేయాలి కాబట్టి ఇక్కడ ఆ అన్యాయంగా ప్రమాణం చేయడం అన్యాయంగా ప్రమాణం చేయడం ఒక మాటలో మనకు మనకు అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పుడు గ్రామాల్లో పేద రైతులు ఉంటారు ఆ రైతులు విత్తనము విత్తే సమయంలో కానీ ఆ కోత కోసే సమయంలో కానీ వారికి ఆర్థిక సహాయం అవసరం ఎందుకంటే పనివారు కావాలి విత్తనాలు కొనుక్కోవాలి కోత కోసిన ఆ పంటను తీసుకుని వెళ్ళి తిరిగి ఆ మిల్లుకు చేర్చాలి ఈ క్రమంలో వారు కొన్ని కొన్నిసార్లు అక్కడ ఉన్న కొంతమంది పెద్దల దగ్గర అనగా ధనవంతుల దగ్గర కొంత అప్పు తీసుకుంటారు ఆ అప్పు తీసుకునే క్రమంలో వారు ఏం చేస్తారంటే కేవలము ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా వారు తీర్చలేనంత సహాయం వారికి అంది అందించి వారు తీర్చలేనని తెలిసి ఆ పత్రిక రాపించుకొని ఆ తర్వాత ఆ పొలాన్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తారు అన్యాయముగా అనే మాట పొలాన్ని స్వాధీనం చేసుకుంటారు అందుకే ఇక్కడ అన్యాయముగా ప్రమాణము చేయించుకునే నీడలా అనగా ఆ ప్రమాణం వెనుక అతనికి సహాయం చేస్తున్నట్టుగానే కనబడుతుంది కానీ ఈ స్వలాభాపేక్ష ఏ రీతిగానైనా అతని ఆస్తిని అతని పొలాన్ని నేను స్వాధీనం చేసుకోవాలన్న భాష భావన కాబట్టి ఇక్కడ రాయబడ్డ మాటంటి ఆ నీతిమంతుని నీతిపరుని నీతి చొప్పున నీతిపరుని నీతి చొప్పున నీతిని నిర్ధారణ చేసి ఎందుకంటే అతను ఇచ్చాడు ఇతను పుచ్చుకున్నాడు కాబట్టి ఏది నీతి ఏది సరైనదో ఆ నీతిని బట్టి నిర్ధారణ చేసి అక్కడ బాయపడ్డ మాట ఏమనంటే నిర్ధారణ చేయము అంటూ మరి ఆ హాని చేసిన వారి తల మీదకి శిక్ష రప్పించి నీతి పరి నీతి మీద నిర్ధారణ చేయమంటాడు ఆ వర్ష క్రమంలోనే ముప్పై మూడవ వర్షంలో మరియు ఇస్రాయేల్కు నీజనుడు నీకు విరోధముగా పాపముచ్చేట చేత తన శత్రుల ఎదుట మొత్తబడినప్పుడు వారు నీ తట్టు తిరిగి నీ నామమును ఒప్పుకొని నీ మందిరం మందు నిన్ను గూర్చి ప్రార్థన విజ్ఞాపన చేయనప్పుడల్లా నీవు ఆకాశం మందు విని ఇస్రాలకు నీజనులు చేసిన పాపమును క్షమించి వారి పితృలకు నీవు ఇచ్చిన దేశంలోనికి తిరిగి వారిని రప్పించు సో ఈ ప్రార్థన వారు తప్పు చేసే భావన ఉంది కాబట్టి ఆ భావన చేసినప్పుడు అనగా నీకు విరోధముగా నీకు విరోధముగా పాపం చేతి చేత తమ శత్రువుని చేత మొత్తపడి నిన్న దిన న్యాయాధిపతుల గురించి చెప్పాను కానీ ఆ తర్వాత కాలంలో కూడా రాజుల ఆ కాలం చివరి రాజుల కాలంలో కూడా నెప్పుకత్ దేవుడు అనుమతించకపోతే నెబత్ రాడు కదండి ఎంత ధైర్యం ఉండాలి నెప్పుకత్ నిజలు దేవుని ప్రజల మీదకి రావడం కానీ దేవుని నివాసమైన మందిరాన్ని కూలగొట్టడం కానీ అందులో మందుల మందిరంలో ఉన్నటువంటి ఆ ఆ వస్తువులను అపహరించడం కానీ విలువైన సామాగ్రిని సొమ్మును అపహరించడం కానీ ఇవన్నీ కూడా మరి దినవృత్తాలతో రెండవ గ్రంథం చివరి అధ్యాయంలో చాలా స్పష్టంగా ఉంది అనేక సార్లు ఆయన ప్రవక్తలను పంపిస్తే ప్రవక్తలను హింసించారు హేళన చేశారు తోలనాడారు కాబట్టి పట్టజాలనంత ఉగ్రత దేవుడు కలిగింపచేయగా నిపుది వచ్చి దేవాలయాన్ని చేస్తాడు సో సాల్మన్ మరి వారి ప్రజల మనోస్థితిని తెలిసిన వాడుగా ఆ విషయం కూడా తెలుసుకొని అక్కడ చెప్తున్నాడు నిస్వాళ్లకు నీచరుడు నీకు విరోధముగా పాపము చేయడం వల్ల తమ శత్రు చేత మొత్తబడినప్పుడు వారు తిరిగి ప్రవ్వ క్షమించమని కోరితే అలా చెరకు కోపడ్డ కొనిపోబడ్డ వారిలో ధాన్య ధాన్యాలు ఎరుసలిం వైపు తలుపులు తెరిచి అనగా ఎరుసుం నాకు వెళ్ళలేకపోయాడు ఎరుసలిం ప్రాకారంలో కూల్చబడ్డాయి దేవాలయం నిర్మూలన చేయబడింది కానీ ఆ ఎరుస్లేము ఆ స్థలము దేవుడు కోరుకున్న స్థలము కాబట్టి ఎరుసలేం వైపు దానిలు ప్రార్థించిన అనుభవాలు మనకు కనబడుతుంది సో అలా ప్రార్థించినప్పుడు నీ జనుడు చేసిన పాపమును క్షమించి వారి పితృలకు నీ ఇచ్చిన దేశంలోనికి వారిని తిరిగి రప్పించుము క్షమించుము ప్రార్థించగా క్షమించుము రప్పించుము రెండవది లేకపోతే మూడవది ముప్పై ఐదవ వర్షంలో మరియు వారు నీకు విరోధముగా పాపము చేసినందున ఆకాశం మూయబడి వర్షము లేకపోగా నీవు వారిని ఇలాగ శ్రమ పెట్టడం వల్ల వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపమును విడిచి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసినట్లు నీవు ఆకాశమందు విని నీ దాసులైన ఇస్రాలకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారు నడవలసిన సన్మార్గమును వారికి చూపించి నీ జనులకు నీ స్వాస్థ్యమును ఇచ్చిన భూమిని మీద తిరిగి వర్షము ఊపుకుంది ఆవరాజు కాలంలో మనకు జరిగింది మనకు తెలుసు ఏలియా వెళ్ళి నిశ్చముగా ఆ దేవుని తోడు వర్షము కురవదనగానే ఆగిపోతుంది ఎందుకంటే అతనికి కానీ అతని భార్యను ఎజబెత్ కానీ చేసిన ఆ వికెడ్నెస్ బయలు దేవతను ఆరాధించడానికి ప్రోత్సహించిన అనుభవాలు బయలు ప్రవక్తలు ఏలియా ఛాలెంజ్ చేస్తారు అటువంటి మరి దేవునికి ఆయాసకరంగా ఉన్నప్పుడు దేవుడు ఆకాశాన్ని మూసివేశాడు మూడున్నర సంవత్సరాలు వర్షం కురవదు తిరిగి అదే ఏలియా ప్రార్థన చేస్తే తిరిగి ఆకాశం వర్షం ఇస్తుంది కాబట్టి జరిగినవి జరగబోవినవి కూడా సాల్మున్ ప్రార్థనలో చాలా స్పష్టంగా కనబడుతున్నాయి అలాగే మరొకటి మరొక అంశాన్ని మనం గమనించినట్లయితే పదిహేడు ముప్పై ఏడవ వర్షంలో దేశమందు క్షేమము కానీ తెగులు కానీ గాడ్పు దెబ్బ కానీ చిత్తపట్టుట కానీ మిడతలు కానీ చీడపురు కానీ కలిగినను వారి శత్రువులు వారి దేశపట్నంలో వారిని ముట్టడి వేసినను ఏ తెగులు కానీ వ్యాధి కానీ కలిగినను ఇస్రాయలో నీజంలో ప్రతి మనిషి తన తన మనోవ్యాధిని తెలుసుకున్నాను కదా ఒక్కడైనను జనులందరైనను ఈ మందిరం తట్టు తమ చేతులు చాపి ప్రార్థనలు విజ్ఞాపన చేసినట్ల ప్రతి మనిషి యొక్క హృదయము నీ వెలుగుదులు కనుక నీ ఆకాశమందు నీ స్థలమందు నీ నివాస స్థలమందు విని క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలమిచ్చి మీ మా పితృల నీవు దయచేసిన దేశమందు జనులు బ్రతుకున్నట్లుగా బ్రతుకు దినీవు వారు నీ ఎందు భయభక్తులు కలిగినట్టు చేయము నరపుత్రులందరి హృదయంలో నీవు మాత్రమే తెలుసుకుని ఉన్నావు మరియు అంటూ అక్కడ కూడా తెగులు కలిగినప్పుడు లేకపోతే తిరుగుబాటు కలిగినప్పుడు జనుల హృదయం నీకు తెలుసు కదా ఆ జనులందరి కానీ వారి పక్షమున వారి పక్షమున ఏ ఒక్కరు కానీ వారి తరపున ప్రార్థన చేసినప్పుడు వారు నీ ప్రజలే కదయా వారి ప్రార్థన విని క్షమించి ఆ మాట చాలా సొనగా ప్రతి సమస్యకు మూలము మనుషుల యొక్క అవిధేతని వారు తిరిగి ఒప్పుకున్నప్పుడు వారిని క్షమించమని ఆ క్షమించి తిరిగి వారికి మంచి జీవితం అనుగ్రహించమని చేయబడిన ప్రార్థనలు ఆ క్రమంలోనే మరలా నలభై ఒకటో వచ్చిన చూడండి మరియు ఇస్రాయల్లకు నీ జనుల సంబంధులు కాని పరదేశులు ఈవెన్ ద పీపుల్ అవుట్ సైడ్ ఆఫ్ ఇజ్రాయెల్ నీ నామమును బట్టి దూరదేశం నుండి వచ్చి నీ ఘనమైన నామమును కూర్చియు నీ బాహుబలమును కూర్చి నీవు చాపిన బాహు ప్రసిద్ధిని కూర్చి విందురు వారు వచ్చి ఈ మందిరము తట్టి తిరిగి ప్రార్థన చేశాడ ఆకాశమును నీ నివాస స్థలమునందు నీవు విని పరదేశులు నిన్ను వేడుకున్న ప్రకారము సమస్తమును అనుగ్రహించము అప్పుడు లోకములో నీ జనులందరూ నీ నామమును బట్టి ఎరిగి ఇస్రాయలు నీ జనులబలి నే నీయందు భయభక్తులు కలిగి నేను కట్టించిన ఈ మందిరం నాకు నీ పేరు పెట్టబడినదని అని కొందరు ఈవెన్ కాని కానివారు కూడా నీ మందిరం వైపు వచ్చి ప్రార్థించినప్పుడు నీవు వారి ప్రార్థన ఆలకించి జవాబు దయచేసినప్పుడు ఆ జవాబును బట్టి వారు నీవు దేవుడమని తెలుసుకుంటారు సో కేవలం ఇస్రాయలకు మాత్రమే అది దేవాలయం కాదు యూదులకు మాత్రమే దేవాలయం కాదు యూదేతరులు కూడా ప్రార్థించగలిగే రీతిగా ప్రార్థించగలిగే రీతిగా ఈ మందిరము ఉండాలి కాబట్టి వారు ప్రార్థన చేసినా కానీ నిన్ను ఎరుగని ప్రజలు నీ యొద్దకు వచ్చి నిన్ను తెలుసుకుని ప్రార్థించినప్పుడు వారి ప్రార్థన ఆలకించుకుంటాడు చాలా చక్కని భావయుక్తమైన ప్రార్థన సలోమన్ ప్రార్థనలో మనకు సల కనబడుతుంది నలభై నాలుగులో మరియు నీ జనులు తమ శత్రువులతో యుద్ధము చేతకై నీవు వారిని పంపించు ఏ స్థలమునకైనాను బయలుదేరినప్పుడు నీవు కోరుకున్న పట్టణం తట్టును నీ నామతకు నేను కట్టించిన మందిరం తట్టును యహోవానగు వగు నీకు వారు ప్రార్థన చేసినట్టుగా ఆకాశమందు నీవు వారి ప్రార్థన విన్నపములు విని వారి కార్యమును నిర్వహించుము శత్రువుల మీదకి దండెత్తి వెళ్తున్నప్పుడు యుద్ధమునికి వెళ్తున్నప్పుడు నీ వైపు తిరిగి నీ మందిరం వైపు తిరిగి ప్రార్థన చేసే సహాయం కోరినప్పుడు వారి ప్రార్థన విని వారి కార్యము జరిగించుము అంటాడు అలాగే నలభై ఆరు నలభై ఏడు వచ్చరాలు చూస్తే పాపము చేయని వాడు ఒకడు లేడు వారు వారు నీకు విరోధముగా పాపము చేసిన ఎడలనేమి నీవు వారి మీద కోపగించుకుని వారి శత్రువుల చేతికి అప్పగించిన ఎడలనేమి వారి వారు వీరిని దూరమైనట్టుగా కానీ దగ్గరైనట్టుగా కానీ ఆ శత్రుల దేశంలోకి చెరగా కొనిపోబడినప్పుడు వారు చెరకోబడిన కొనిపోబడిన దేశమందు వారు చేసిన దాన్ని మనస్సుకు తెచ్చుకొని మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపము చేస్తామని చెప్పి తమ్మును చెరగా కొనిపోబడిన దేశమందు చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపము చేసినట్లా తమ్మును చెరగా కొనిపోయిన వారి యొక్క దేశముందు పూర్ణ హృదయతోనూ పూర్ణాత్మతోను వారు నీ తట్టు తిరిగి వారు నీవు వారి పితృలకు దయచేసిన దేశం తట్టును నీవు కోరుకున్న పట్నం తట్టును నీ నామగ్రతకు నేను కట్టించిన మందిరం తట్టును నిన్ను గూర్చి ప్రార్థన చేసినట్లా చాలా చక్కని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ చక్కని భావాలు అక్కడ తెలియజేస్తూ మరి వారు చింతించి పశ్చాత్తపడి మరి విన్నపము చేసినట్టుగా చింతించి అనగా వారు చేసిన దానికి వారు హృదయంలో నొచ్చుకొని అపోసుల పొస్తల కార్యం గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఆ మూడు వేల మంది పేతులు ప్రసంగం విన్న తర్వాత వారు తమ హృదయంలో నొచ్చుకొని మేమేమి చేతుమని పేతులను కడమ అపోస్తులు అడిగితే వాళ్ళు ఏమన్నారు మీరు నిమిత్తం పాపక్షమాపణమిత్తం వేసుకొస్తున్నాను పాప తెసుకుందండి వారు హృదయములు నొచ్చుకున్న దే ఆర్ ప్యూర్స్ ఇన్ దిర్ హార్ట్ అప్పుడు మీరు మారు మనసు పొందాలి పాపక్షమాప నిమిత్తం ప్రతివాడు వాడు ఏ చూపిస్తున్నామున బాప్తిజం పొందండి అంటే సో అలా అలా చింతించి అదే రీతిగా వారు పాపము చేసిద్దమని ఒప్పుకొని చింతించి పశ్చాత్తాపడి వినపము చేసినటలా వారు చెరకూరింపబడిన ఆ దేశం ముందు పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నిన్ను వేడుకొనిటలా మరి నలభై తొమ్మిదవ వర్షంలో ఆకాశమును నీ నివాస స్థలం నీవు వారి ప్రార్థన విన్నపములు విని వారి కార్యములు నిర్వహించి నీకు విరోధముగా పాపము చేసిన నీ జనులు ఏ తప్పులను నీ విషయమే అపరాధులను ఆ తప్పులను వారిని క్షమించి వారిని చెరలోంచి కొనిపోబడిన వారు వారిని కరుణించినట్లుగా వారి కనికనము పుట్టించు సో అనేక అంశాలు మరి తెలియచేస్తూ వా వారి విన్నపములు ఆలకించు వారిని క్షమించు వారిని విడిపించు అంటూ ఆ ప్రార్థన చేస్తూ ఫైనల్లీ యాభై ఒకటి నుంచి యాభై మూడు వరకు వారు ఐగుప్తులో నుంచి ఆ ఇనప కొలిమిలో నుంచి నీవు రప్పించిన నీ జనుడును నీ స్వాశ్యమునై ఉన్నారో ఎవరు వాళ్ళు నీ ప్రజలు ఆ ఐగుప్తు ఇనప నుంచి నీవు రప్పించిన వారిని దే ఆర్ యువర్ పీపుల్ మొన్న కూడా చెప్పాను మరి కాండం అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో మీరు నా స్వకీయ జనాంగం అంటాడు యు ఆర్ మై ఓన్ అంటాడు కాబట్టి నీ ప్రజలు వారు కాబట్టి నీ దాసులైన నేను చేయు విన్నపం మీదను ఇస్రాయళ్లకు నీ జనులు చేయు విన్నపం మీదను దృష్టించి వారు ఏ విషయంలో నిన్ను వేడుకుందరో ఆ విషయంలో వారి విన్నపంలో ఆలకించము ప్రభువా యహోవా నీవు మా పితలను ఐగుప్తులోంచి రప్పించినప్పుడు నీవు నీ దాసులైన మోష ద్వారా ప్రమాణం ఇచ్చినట్లు నీ స్వాశ్యం మగనట్లుగా ఈ లోకమందర జనులందరిలోంచి వారిని ప్రత్యేకించి కదా దే ఆర్ సపరేటెడ్ పీపుల్ వారిని నీవు ప్రేమించావు వారిని రప్పించావు వారు నీ ప్రజలు కనుక వారిని కరుణ కరుణించి క్షమించి కరుణించి క్షమించి విడిపించు అంటూ ఆ మందిరము యొక్క విశిష్టతను ఆవశ్యకతను అక్కడ చేయబోయే ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకించినట్లుగా ఒక ప్రధాన యాజకుని పాత్ర ప్రార్థన సలము చేస్తున్నాడు దేవుని ఆలయం అనేది నాలుగు గోడలు కాదండి ఆలయానికి ఎందుకు రావాలంటే ఆ నాలుగు గోడల మధ్య ఆరాధించడం కాదండి అది చాలా పవిత్రమైన స్థలం పరిశుద్ధమైన స్థలం ప్రభు నివసించే స్థలం ప్రభు మనకు అందుబాటులో ఉండే స్థలం ప్రార్థించే స్థలం కాబట్టి ఆలయంకి రావడం విషయంలో కానీ ఆరాధించే విషయంలో కానీ ప్రార్థించే విషయంలో కానీ ఆయన మాటలు వింటే విషయంలో కానీ నిర్లక్ష్యం కూడదని మరొకసారి ప్రభు నామూన హెచ్చరిక చేస్తున్నాను చేద్దాం కృపగల దేవా తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనేకమైన దీవెన అంశాలు బట్టి ప్రవాసితులు చెల్లిస్తు నీ లేఖనాలు ప్రభు మాకు ఆశీర్వాదకరం ఆనందకరం ఆవశ్యకం కనుక నీ ఉపదేశించిన ఉపదేశాన్ని శ్రద్ధగా ఆలకించి మా లోపాలు సవరించుకుని నిన్ను ఆరాధించగలిగిన ధన్యత మాకు అనుగ్రహించమని మా రక్షకుడిని ఏ సునామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మతు ఏకదేవిని దీవెనాం ఏ వాక్యం వింట బిడ్డలకు వాక్యాభిలాషులకు సదా గాక